వాళ్ళ సమస్యల మీద వాళ్ళకున్న పెన్షన్ పరంగా కానివ్వండి, వాళ్ళ హక్కుల పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ మనమే ప్రజల వద్దకి ప్రభుత్వం అన్నట్లుగా మన వార్డు మన ఎమ్మెల్యే అనే ఒక పేరు మీద వారానికి ఒక వార్డు చొప్పున అన్ని శాఖల సిబ్బందులతో నేను పట్టణంలో తిరుగుతూ ఉన్నా. నాతో పాటు Bapatla కమిషనర్ గా రఘునాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అలాగే శాంతి భద్రత విషయంలో పట్టణ ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, అలాగే ఈ డ్వాక్రా సంబంధించి కానీ, ఇరిగేషన్ డ్రైనేజీ సంబంధించి డిఈ గారు, టీపీ టౌన్ ప్లానింగ్ టీపీఓ గారు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బందితో ఇక్కడికి రావడం. ఈ ఎలక్ట్రికల్ సమస్యలు కూడా ఏదైనా ఎదురైతే వెంటనే దాన్ని స్పందించి తీర్చడం కోసం ఎలక్ట్రికల్ ఏఈలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి వారానికి ఒక రోజు మన వార్డు మన ఎమ్మెల్యే, వారంలో రెండో రోజు మన ఊరు మన ఎమ్మెల్యే అంటూ ఒక కార్యక్రమం పెట్టుకుని ఈ రోజు నుంచి ప్రజా సమస్యల మీద ఒక మంచి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందనే విషయంలో చిన్న చిన్న సమస్యలు లోకల్లో చాలా పెద్దగా ఉంటాయి, అవన్నీ తీర్చే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఈ రోజు వస్తే ఈ ఐదో నెంబర్ వార్డుకు వచ్చి రోడ్డు మీద నీళ్లు ట్రైన్లోకి వెళ్ళట్లేదు అనేది సమస్య చెబుతా ఉన్నారు. దానికి పరిష్కారం కూడా రోడ్డు పక్కన ట్రైన్కి మధ్య మట్టి రోడ్డు లెవెల్ కన్నా మట్టి ఎక్కువ ఉన్నందువల్ల, డ్రైన్ లెవెల్ కన్నా మట్టి ఎక్కువ ఉన్నందువల్ల ఆ లేయర్ మట్టిని రోడ్ లెవెల్లో ఒక వన్ ఇంచ్ కిందగా మట్టిని తీసి తీపిచ్చి రేపు రాబోయే వర్షాకాలం నాటికి రోడ్ల మీద నీళ్లు నిలవకుండా ఉండాలని మేము నిర్ణయించుకున్నాం. దాని ప్రకారం ఇప్పుడు ఈ వార్డు చూసి వెళ్తే రేపటి నుంచి ఈ సమస్యల మీద డిఈ గారు కానీ, కమిషనర్ గారు కానీ, అలాగే కొన్ని కొన్ని వైర్లు కూడా సరిగ్గా లేని లేవు. దాని గురించి ఎలక్ట్రికల్ ఏఈ గారు కానీ ఆ సమస్యలు రాసుకుంటూ మళ్ళీ వారం తిరిగే తిరిగేదానికి ఈ వార్డులో సమస్యలు తీరే విధంగా, అలా తీరకపోతే అదే ఎమ్మెల్యేగా మీరు వచ్చారు, ఈ పని చేయమన్నారు, కానీ స్పందించలేదు. ఈ పక్కిళ్ళకి ఒక రెండు మూడు గంటలే నీళ్లు వస్తున్నాయి అని చెప్పారు. ఆ ప్రాబ్లం ఎక్కడ ఉంది? లైన్ ఏదన్నా తక్కువగా ఉందా, లేదంటే మన బాలు వాళ్ళు ఏదన్నా సరిగ్గా లేదా, ఈయన లేకపోతే నీళ్లు వదలటం తక్కువగా వదులుతున్నారు అనేది ఏరియా సంబంధించి ఈ వాటర్ సంబంధించి చూసిన ఫిట్టర్ను కూడా పాటలో పిలిచి ఆ నెంబరు కస్టమర్లకు ఇచ్చి రేపు అది సరి చేయటం, ఈ పదిహేను ఏళ్ళకి ఇరవై ఏళ్ళకి ఏదైతే నీళ్లు రావట్లేదని చెప్పారో అది సరి చేయటం కూడా చెయ్యాలని నేను కానివ్వండి, మా పక్కనే ఉన్న కమిషనర్ గారు కూడా ఆదేశించడం జరిగింది. అందులో అందులో భాగంగా రేపు అలా పనిచేస్తాం. ఏదైనా సరే ఇవన్నీ కూడా సమస్యలు చాలా చిన్నవి. బాధ్యతగా పనిచేస్తే ఊరికనే ఒక్క రోజులో ఈ సమస్యలన్నీ క్లియర్ అయ్యే సమస్యలను ఈ సందర్భంగా తెలియజేస్తూ మన వార్డు మన ఎమ్మెల్యే కార్యక్రమానికి నాతో పాటు మా పట్టణ పార్టీ ప్రెసిడెంట్ కానీ, అలాగే పట్టణ పార్టీలో ఉన్న మహిళలు కానీ, అలాగే మన మీడియా మిత్రులు కానీ పాల్గొని ప్రజా సమస్యల మీద ప్రభుత్వం ప్రభుత్వమే పాలన అందించే విధంగా ఇక్కడికి రావటం, ఆ సమస్యలను తెలుసుకుని రాబోయే రోజుల్లో అవి తీర్చే విధంగా ముందుకెళ్తాం. అలాగా వారానికి రెండు రోజులు, ఒకరోజు ఊరు, ఒకరోజు వార్డు, మన వార్డు మన ఎమ్మెల్యే అనే ఒక దీని మీద ముందుకెళ్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మరింత విజయవంతం చేయటానికి మీరు కూడా, అంటే మీడియా మిత్రులు కూడా సహకరించాలని, అలాగే ఈ సమస్యల మీద మీకు ఏదన్నా సమాచారం ఉంటే నాకు కానీ కమిషనర్ గారు కానీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవటమే కాకుండా, తెలుగుదేశం పార్టీలో ప్రతి బుధవారం ప్రజా సమస్యల మీద నేను కూడా అక్కడే కూర్చుని మార్నింగ్ నైన్ టు టెన్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి ఇటు పార్టీ కార్యకలాపాలే కాకుండా ప్రతి వారం బుధవారం నాడు చేయమని హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశించడం కూడా జరిగింది. ప్రతి ఎమ్మెల్యేకి ప్రతి బుధవారం నాడు ప్రజా సమస్యల వేదిక అంటూ ఒకటి పెట్టుకుని పార్టీ ఆఫీసులో, అలాగే సోమవారం గ్రీవెన్స్ మీకు తెలుసు ఆల్రెడీ కలెక్టర్ గారు చేస్తున్నారు. ఇంకా ఇంకా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పడంలో ఇబ్బందులు ఎదురైన వాళ్ళు నా దగ్గరికి వచ్చినా కూడా ఆ సమస్యను నేను తీసుకెళ్లి పరిష్కారం అయ్యే దిశగా పనిచేస్తానని తెలియజేయటం, రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మీ మీ మద్దతు మీ సహకారం కావాలని మరొకసారి అర్థిస్తూ thank you.